ఇంజినీరింగ్ చదవాలనుకునే విద్యార్థులకు ఇంటర్ రెండో ఏడాది ప్రారంభం నుంచే మానసిక సంఘర్షణ తప్పటం లేదు. బీటెక్ సీటు కోసం ఒక్కో విద్యార్థి కనీసం ఐదారు ప్రవేశ పరీక్షలు రాయాల్సి వస్తుండగా వాటికి సన్నద్ధమయ్యేందుకు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. నీట్లా జాతీయ స్థాయిలో ఇంజినీరింగ్ ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహించాలని విద్యార్థులు, విద్యావేత్తలు కోరుతున్నారు.
ఇంజనీరింగ్లో ప్రవేశాల కోసం ఒక్కో సంస్థ ఒక్కో విధానంలో ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తున్నాయి. అందుకనుగుణంగా సిద్ధమయ్యేందుకు ఇంటర్ విద్యార్థులు రెండో ఏడాదంతా ఒత్తిడితోనే గడుపుతున్నారు. వైద్య విద్యలో ప్రవేశాలకు నిర్వహిస్తున్న మాదిరిగా ఇంజనీరింగ్కు సైతం జాతీయ స్థాయిలో ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహించాలన్న డిమాండు కొన్నేళ్లుగా వినిపిస్తున్నా అమల్లోకి రావడం లేదు. బీటెక్లో చేరేందుకు నిర్వహిస్తున్న ప్రవేశ పరీక్షల దరఖాస్తులకే పదివేలకు పైగా ఖర్చవుతున్నాయి. రాష్ట్రంలో నాణ్యమైన ఇంజనీరింగ్ కళాశాలలు తక్కువగా ఉండడంతో వాటిల్లో సీటు సాధించేందుకు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మానసికంగా ఆందోళనకు గురవుతున్నారు. ఒక దాంట్లో సీటు రాకపోతే మరో దాంట్లోనైనా సాధించాలన్న ఒత్తిడి పిల్లలపై ఉంటోంది. ఇంజనీరింగ్ విద్యకు సంబంధించి కొంచెం మంచివి అనుకున్న వర్సిటీల్లో ఫీజులు అధికంగా ఉంటున్నాయి. ప్రవేశ పరీక్షలో మంచి మార్కులు వస్తేనే రాయితీ ఇస్తామంటూ ప్రైవేటు, డీమ్డ్ వర్సిటీలు ప్రకటనలు చేస్తుండటంతో విధిగా వాటిని రాయాల్సి వస్తోంది.
ఏపీలో ఎప్సెట్ రాయాలి, తెలంగాణలో ఎంసెట్ రాయాలి. ఓవరాల్ కంట్రీకి మొత్తం జేఈ మెయిన్స్, ఐఐటి ఇలాంటివి రాయడానికి దేశానికి మొత్తం పెట్టేటట్టయితే ఎవరికి ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. అందరూ ఒకవేళ మెరిట్స్ ఉంటారు కదా, వాళ్ళకి బయట వస్తారు.
ఇంజనీరింగ్ సీటు కొట్టడానికి మనం ప్రతి కాలేజీలో చేరి ఏమైతే ఎగ్జామ్స్ రాస్తున్నామో, ఎంసెట్ కానీ జేఈ మెయిన్స్ కానీ, అవి రాసిన ఫలితాలు లేకుండా అసలు ఏం చేయలేకపోతున్నాం. అన్ని కాలేజీలు కలిపి ఒక ఎగ్జామ్ పెడితే అది బాగుండి ఒక మంచి ప్లేస్మెంట్ వస్తే అది బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఇంటర్ రెండో ఏడాది మొదట్నుంచే అటు అకాడమిక్, ఇటు పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాల్సి ఉంది. జనవరి, ఏప్రిల్ నెలల్లో ఒకసారి జేఈఈ మెయిన్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ రెండింటికి రాష్ట్రంలో చాలా మంది హాజరవుతున్నారు. తరువాత రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఈఏపీ సెట్, జేఈఈ అడ్వాన్స్డ్ ఉంటున్నాయి. ఇవి పూర్తి కాకుండానే బిట్స్ ప్రవేశ పరీక్ష షెడ్యూల్ వస్తుంది. ఈఏపీ సెట్ కు ముందే ప్రైవేటు వర్సిటీలు, డీమ్డ్ వర్సిటీలు వేర్వేరుగా ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తున్నాయి. కొంతమంది తెలంగాణ ఈఏపీ సెట్ ను సైతం రాస్తారు. వీటన్నింటికీ దరఖాస్తు చేసి రాసేందుకు విద్యార్థులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు.
దేశవ్యాప్తంగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్లో ఒకే టైం ఎగ్జామ్ రాసి కాలేజ్లలో కరెక్ట్ టైంలో జాయిన్ అయ్యి కరెక్ట్ టైంలో చదువుకోవడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం.
ఎంతో మనీ కౌన్సిలింగ్స్కి ఖర్చు అవుతుంది, లేకపోతే కోచింగ్ సెంటర్కి ఖర్చు అవుతుంది. ఇదంతా కాకుండా టోటల్ ఇండియా వ్యాప్తంగా మొత్తం ఒక ఎగ్జామ్ సెట్ పెట్టేటట్టుగా కోరుతున్నాము.
నీట్లా జాతీయ స్థాయిలో ఇంజనీరింగ్ ఉమ్మడి ప్రవేశ పరీక్ష నిర్వహించాలన్న డిమాండు ఎప్పటినుంచో ఉంది. జేఈఈ మెయిన్స్ తరహాలోనే ఒక్కటే పరీక్షతో జాతీయ రాష్ట్రాల విద్యా సంస్థలు వర్సిటీల్లో ప్రవేశాలు కల్పిస్తే విద్యార్థులు ఏడాది పొడవునా పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే ఇబ్బందుండదు. ఈ దిశగా అఖిల భారత సాంకేతిక విద్యా మండలి గతంలో కమిటీ సైతం ఏర్పాటు చేసింది. కానీ నిర్ణయం తీసుకోలేదు. ఒకేసారి అకాడమిక్, పోటీ పరీక్షల సిలబస్లు చదవాల్సి రావడంతో పిల్లల్లో తీవ్ర ఒత్తిడి ఉంటోంది. దాన్ని తట్టుకోలేక కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అధ్యాపకులు చెబుతున్నారు.
ఏ స్టేట్కి ఆ స్టేట్ రాసేటువంటి ఎగ్జామినేషన్స్ కానివ్వండి, Or deemed to be universities కానివ్వండి, వీటన్నిటినీ ఒకే గొడుగు కింద తీసుకొచ్చేసేసి ఒక ఫార్ములేషన్ని ఒక సూత్రంగా వీటన్నిటికీ ఒక అనుసంధానం అక్కడే వాళ్ళు పార్లమెంట్లో దీన్ని కనుక ఒక జాతీయ స్థాయిలో కనుక చేసేసి చేస్తే మంచిదే దీంట్లో. అండ్ దీనివల్ల ఏమిటంటే మంచి విద్యార్థులు అనేటువంటి వాళ్ళు ఒకటే టెస్ట్లో ఎన్టీఏ మనకి ఆ ఎగ్జామినేషన్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు కామన్గా ఒకచోటే మనకి టెస్టింగ్ జేఈ లాగా చేస్తారు కాబట్టి దానివలన ఇంజనీరింగ్ విద్యార్థుల్లో కూడా ఎక్కువ స్టాండర్డ్ ఉన్నటువంటి విద్యార్థులే బయటకు వస్తారు.
నీట్ ఏ విధంగా అయితే ఒకే సెట్ ఎగ్జామ్ జరుగుతుందో అదేవిధంగా ఈఏపీ సెట్ కూడా ప్రైవేట్ యూనివర్సిటీలకు కానీ ఏ యూనివర్సిటీలకైనా ఎక్కడికైనా ఒకే ఎగ్జామ్ నిర్వహించి దాని ద్వారా ఒకే అలాట్మెంట్, సీట్ల అలాట్మెంట్ కూడా ఒకే విధంగా చేస్తే అది ప్రాపర్గా ఉంటుంది. దానివల్ల విద్యార్థులు కూడా సఫర్ అవ్వకుండా ఉంటారు, అయోమయపడే పరిస్థితుల్లో కూడా ఉండరు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఈ ఈఏపీ సెట్ అనేది ఒకే సెట్ ఎగ్జామ్ గవర్నమెంట్ నిర్వహిస్తే మంచిదనేది మా అభిప్రాయం.
బిట్స్తో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ముఖ్యమైన ప్రైవేటు, డీమ్డ్ విశ్వవిద్యాలయాలు ప్రత్యేక పరీక్షలు నిర్వహిస్తున్నాయి. కొన్ని ఇంటర్మీడియట్ అకాడమిక్ పరీక్షల కంటే ముందే వాటిని పెడుతుండగా మరికొన్ని తరువాత నిర్వహిస్తున్నాయి. ఏపీ ఈఏపీ సెట్ సమయంలోనే బిట్స్ ప్రవేశ పరీక్ష ఉంది. ఇలాంటి తరుణంలో దేనికి హాజరు కావాలో తెలియక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వీటన్నింటికీ కామన్ టెస్టే పరిష్కారమని విద్యార్థులు చెబుతున్నారు.